రైతు సోదరులు నమస్కారం. నా పేరు భోగాది లాల్ రెడ్డి, రఘునాథపాలెం మండలం, khammam జిల్లా, కోటపాడు అండి. నేను bhavaswini అనే వెరైటీ వేశానండి. నేను ఇరవై ఎకరాలు mirchi వేస్తానండి ప్రతి సంవత్సరం. ట్వంటీ ఇయర్స్ అనుభవం ఉంది నాకు. నేను వేసిన వెరైటీలో నాకు ఈ సంవత్సరం వేసిన వెరైటీలో bhavaswini టాప్ ఈల్డ్లో వచ్చిందండి. రెండు ఎకరాలన్నర వేసానండి. రెండు ఎకరాలన్నరలో నేను వేసిన వెరైటీలో రెండు ఎకరాలన్నర టాప్ ఈల్డ్లో ఉందండి. నేను వేసిన వెరైటీలో నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు ఫస్ట్ కటింగ్లో వచ్చిందండి. రెండోసారి కూడా అంతకంటే ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. ఇది కాయ వెరైటీ కానీ, లేకపోతే కాయ క్వాలిటీ కానీ, సైజు కానీ, ఇత్తనం అందులో ఉండే విత్తనాలు కానీ, ఏదైనా వెయిట్ వెయిట్లో కానీ ఏదైనా bhavaswini నేను వేసిన వెరైటీలో టాప్లో ఉందండి. ఈ ఇట్లాంటి వెరైటీ రైతు సోదరులు ఎవరైనా గమనించండి, పాతిక నుంచి ముప్పై క్వింటాలు వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సంవత్సరం వచ్చిన నల్లికి నల్లిని తట్టుకొని, తెగుళ్ళు తట్టుకొని, కాయ క్వాలిటీ కానీ, తాలు విషయంలో పది క్వింటాలకు పది కిలోలు తాలు వెళ్ళిందండి. ఈ ఈ విషయంలో తాలు కానీ ఏదైనా సరే మంచి వెరైటీ వేసుకో, రైతు సోదరులు వేసుకోవాల్సిన వెరైటీ. మరి ముఖ్యంగా ఏంటంటే తోట క్వాలిటీ మామూలుగా ఉండదండి. నల్లి తట్టుకునే వెరైటీ. నీ సైజు, తోట సైజు కూడా నాలుగు అడుగుల నుంచి సైజు వస్తుందండి. కాసి కింద పడిపోయింది తోట. ఇలాంటి వెరైటీ ఎవరైనా సరే వేసుకోవచ్చండి. దీన్ని రైతు సోదరులందరూ గమనించి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. తెగుళ్ళ విషయంలో అసలు దీన్ని నేను వేసిన వెరైటీలు తెగుళ్ళుగా తోట క్వాలిటీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడంటే తోట ఒక కటింగ్ అయిపోయి ఇప్పుడు ఎర్రబడదు, కానీ చాలా బాగుంది తోట. నీకు వే వేసి నీ ఏ మందు కొట్టినా మంచి క్వాలిటీ వస్తుంది తోట. ఇలాంటి నేను నేను చూసిన వెరైటీలు నాకు నా నేను ఇరవై సంవత్సరాల అనుభవంలో నాకు అన్ మంచి వెరైటీ తగిలింది. కలర్ సూపర్ క్వాలిటీ అండి. కాయ చూస్తే అవపడుతుంది కదండి, అసలు సూపర్ ఫైన్ క్వాలిటీ. కాయ నాణ్యత కానీ, బరువు కానీ, లేకపోతే సైజు కానీ మంచి మంచి సైజు, మంచి క్వాలిటీ. కలర్ కూడా మార్కెట్లో నాకు ఎప్పుడు పోయినా మార్కెట్లో వంద రూపాయల డిఫరెన్స్ మీద వెళ్ళిపోతుంది. ఈసారి కూడా నేను అది హై రేటు పోతేనే ఇది అమ్ముదాం అనుకున్నా, లేదా ఏసీలో పెడదాం అనుకున్నా. అలాంటి క్వాలిటీ ఇది. దీని గురించి ఆలోచించాల్సిన పని లేదు. మంచి వెరైటీ. వెరైటీ గురించి చెప్పే పని లేదు. మా కాడ చాలామంది మన చూసి వేశారు, అన్నీ బాగానే ఉన్నాయి, మంది కూడా బాగుంది. ఎవరైనా సరే వేసుకోవచ్చు ఇది. ఈ నల్లి టైంలో కూడా నాకు పాతిక క్వింటాల నుంచి ముప్పై క్వింటాలు వచ్చే వెరైటీ వాస్తవంగా నేను వేసినట్లలో అయితే ఏది లేదు, ఇదే టాప్. ఇత్తనం హనుమాన్ seeds మన పొట్టి శ్రీరాములు రోడ్లో హనుమాన్ seeds, maa seeds వారి bhavaswini ఇది. హనుమాన్ seeds దగ్గర తెచ్చా, శేఖర్ శేఖర్ గారి దగ్గర. మంచి వెరైటీ. నేను ఆయన ఇచ్చినప్పుడు నేను బలవంతంగా తీసుకున్నా, కానీ నేను ఇంత ఇదిగా ఉంటుందని నేనైతే అనుకోలేదు. కానీ మంచి ఈల్డ్. టోటల్గా పాతిక నుంచి ముప్పై క్వింటాలు అయితే తగ్గదు. ఈ నల్లికి కూడా పాతిక నుంచి ముప్పై క్వింటాలు తగ్గదు. మార్కెట్ ద్వారా వంద రూపాయల డిఫరెన్స్లో పోతుంది, వంద రూపాయల డిఫరెన్స్లో పోతుంది. రైతు సోదరులు అందరూ గమనించి ఈ వెరైటీని ఎవరైనా సరే రైతు సోదరులు మీరు గమనించి, నేను ఒక రైతుగా చెప్తున్నా, మీకు కావాలంటే ఈ నెంబరు వీడియోలో పైన నెంబర్ స్క్రోల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకొని తీసుకోండి. పలానా హనుమాన్ seeds అని ఉంటుంది, ఆయన దగ్గర తెచ్చుకోండి. మంచి వెరైటీ. రైతు సోదరులు అందరూ వేయాల్సిన విత్తనం ఇది. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన bhavaswini seeds వారికి, నాకింత ఈ ఈల్డ్ తెప్పించిన ఈ విత్తనం కంపెనీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకొని చేసుకున్నాను.